మాట ఉండదు. ఏం మాట్లాడితే, నోరు తెరిస్తే ఏం చేసినావు అడుగుని, ఇంటికి వస్తారు మీకు. అరే సిరిసిల్లకి ఏం చేసినావో ఒక్క పని చూపెట్టరా, నీకు ఓటేస్తాను అడుగుని. కేటీఆర్ ఏం చేసిండో మేము తీసుకుపోయి చూపెడతాం. మెడికల్ కాలేజ్ తెచ్చిండు, నర్సింగ్ కాలేజ్ తెచ్చిండు, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిండు, వ్యవసాయ కాలేజ్ తెచ్చిండు, కలెక్టర్ని ఇక్కడ కూర్చోబెట్టిండు, ఎస్పీని ఇక్కడ కూర్చోబెట్టిండు. కేసీఆర్ ఇవన్నీ తెచ్చిండు, మా నేతన్నలకు బతుకునిచ్చిండు, 3000 కోట్ల ఆర్డర్లు ఇచ్చిండు. నువ్వేం చేసినావు, రూపాయి పని చేసినావు అని బీజేపీ వాడిని అడగండి. ఒక్క పని చూపెడితే, ఒక్క పని సిరిసిల్లలో చూపెడితే నేను దేనికంటే దానికి తయారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఎలక్షన్ రాగానే కులం పేరు మీద, ఎలక్షన్ రాగానే మతం పేరు మీద, ఎలక్షన్ రాగానే దేవుని పేరు మీద మరి ఇలా డ్రామాలు ఆడేటోళ్ళని ఒక కంట కనిపెట్టుకోండి, పని చేసేటోళ్ళకి ఆశీర్వాదం ఇయ్యండ్రి. వినోద్ కుమార్ గారు చదువుకున్నాడు, లాయరు, వకాలత్ చేస్తాడు. ఆయన ఢిల్లీకి పోతే, పార్లమెంట్కి పోతే మన తరపున కొట్లాడతాడు. ఇలా మీ అందరి మనసులో ఒకటే ఉంది, 4.5 నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, అన్ని కథలు చెప్పిర్రు. తులం బంగారము, బస్సు ఫ్రీ, 4000, 2500, రైతు రుణమాఫీ, ఇది చేస్తాం అది చేస్తామని ఏం కూడా చేయలే. అందుకే నేను మిమ్మల్ని కోరేది, ఇటు వీళ్లకు అటు ఆ పైనున్న పెద్ద మనిషికి ఇద్దరికి ఒకటే ఓటుతో బుద్ధి చెప్పచ్చు. చోటాబాయికి బడాబాయికి ఇద్దరికి ఒకటే దెబ్బ కొట్టొచ్చు. మీరు మళ్ళొక్కసారి నన్ను బలవంతులు చేయాలంటే, నాకు బలం ఇవ్వాలంటే పార్లమెంట్కి కూడా దయచేసి మాకు మద్దతు ఇవ్వండి. కేసీఆర్ గారికి మీరు 10-12 ఎంపీ సీట్లు ఇస్తే, కేసీఆర్ గారికి మీరు కరీంనగర్ ఎంపీతో సహా 10-12 ఎంపీ సీట్లు ఇస్తే సంవత్సరం తిరిగే లోపల మళ్ళా కేసీఆరే తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. ఇక ఇది చాలు నాకు. మరి మన చెరువుల నీళ్లుండే, మన మిడ్ మానేర్ల నీళ్లుండే, మన నేత కార్మికులు బాగుండే, ఆత్మహత్యలు లేకుండే, సిరిసిల్ల డెవలప్మెంట్ జరుగుతుండే అనుకుంటే దయచేసి మాకు ఓటేయండి. మతం పేరు మీద రాజకీయం చేసే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. వాళ్ళకంటే ఎక్కువ భక్తులం మనం, వాళ్ళకంటే ఎక్కువ గుళ్ళు మనం కట్టినాం, వాళ్ళకంటే ఎక్కువ మనుషులను మతాలు కులాలను చూడకుండా హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నాం. మొన్నటిదాకా మనం ఉన్నప్పుడు క్రిస్మస్ కానుక ఇస్తుంటిమి, క్రిస్మస్ వస్తే పేద క్రిస్టియన్లకు. అదేవిధంగా ముస్లింలు ఉంటే రంజాన్ తోఫా ఇస్తుంటిమి, అదేవిధంగా హిందూ అయితే బతుకమ్మ చీరలు ఇచ్చుకుంటుంటిమి. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక క్రిస్మస్ కానుక లేదు, రంజాన్ తోఫా లేదు, నిలబెట్టుకోలే. మీదికెళ్ళి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నిన్న ముఖ్యమంత్రి వచ్చిండు రేవంత్ రెడ్డి. నేను అనుకున్నా ఏమైనా నాలుగు మంచి మాటలు చెప్తాడేమో సిరిసిల్లలుండే నేత కార్మికుల కోసం అని. ఆ? చేయి ఇరిగిపోవాలి, పువ్వు వాడిపోవాలి, కారు రయ్యమని ఉరకాలి. ఎందుకంటే వాడేమో మొండి చేయోడు, వీడేమో చెవులో పువ్వు పెట్టేటోడు, ఇద్దరు లంగలే. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఆగం కాకుండ్రి. ఎవడన్నా ఇంటికి వస్తే మంచిది కొడుకా అని చెప్పి మంచిగానే పంపిండ్రి. కానీ 13 తారీఖు కొద్దిగా ఎండ ఉన్నది నాకు ఎరికే. 13 తారీఖు రోజు దయచేసి పొద్దున 7ంటికి బయటికి రాండ్రి, 9 లోపలనే ఓట్లు వేయండ్రి. ఆయన ఇంట్లో ఉండకుర్రి. మరి వాళ్ళు వీళ్ళు మరి వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఆయన